హాయ్ అండి అందరికీ. చూడండి, సప్త శనివారాల పూజ మొదలు పెట్టుకున్నాను కదండి. 5 వారాలు పూర్తయినాయండి. అలాగే ఈరోజు 6వ వారం చేసుకున్నానండి. నిన్నటి రోజు శనివారం 6వ వారం చేసుకుని అసలు ఎంత బాగా చేసుకున్నానో పూజ చూడండి మీరు. చక్కగా మనం ఏదైనా సరే ఎంతో బాగా జరగాలని కోరుకుంటే చక్కగా జరుగుతుందండి. స్వామి ఆ అనుగ్రహం మన మీద ఎప్పుడూ అది మనకి కలుగుతుందండి. కలియుగ వెంకటేశ్వర స్వామి మనం కోరిన కోరికలు తీర్చే ప్రత్యక్ష దైవం అండి. అందుకే ఆ స్వామికి ఎప్పుడైనా సరే మనం చక్కగా ఈ విధంగా పూజలు అవి చేసుకుంటే మనకి మంచిది, మన ఇంటికి కూడా చాలా మంచిదండి, అందరికీ కూడా మంచిదండి. మనం చేసే పూజ చక్కగా ఈ విధంగా శ్రద్ధగా చేసుకుంటే ఎంత బాగా జరుగుతుందోనండి. అదేవిధంగా చెప్తాను కదండి, ప్రతి వారం నేను ఇలాగా సప్త శనివారాలు పూజ చేసుకున్నప్పుడు ఒక్కో వారం ఒక్కొక్క వాటి గురించి చూపిస్తూ మీకు వీడియోలు పెట్టాను. ఒక వారం చలిమిడితో మనం సప్త శనివారాల పూజ అంటేనే చలిమిడితో దీపాలు చేసి స్వామికి మనం దీపారాధన చేస్తాం కదండి, ఆ ప్రమిదలు చేయడం చూపించాను. అలాగే ప్రతి వారం స్వామికి ఎంతో ఇష్టమైన ప్రసాదాలని చెప్పి అవి కూడా చేశానండి. అదేవిధంగా ఈరోజు బియ్యపు పరమాణం అలాగే పులగమన్నం చేశానండి. అలా చేసినప్పుడు మనం వీటిల్నే మహానైవేద్యాలుగా సమర్పించుకుంటానని మీకు చూపించాను కదండి. అలాగే ఈ విధంగా ఆరో శనివారం కూడా చక్కగా జరిగిందండి పూజ. ఎంత బాగా జరిగిందో. మనం ఎప్పుడైనా సరే ప్రతి పని కూడా మనం ఇలాగ పూజ అనగానే చక్కగా గుమ్మానికి పసుపు రాసి పిండితో ముగ్గు వేసుకుని చక్కగా గంధం పెట్టి కుంకుమ పెట్టి పువ్వులు అక్షంతలు సమర్పించుకుంటానండి. అలాగే చెప్పాను కదండి, ఎప్పుడూని ఇంటి ముందు కలువల ముగ్గులే వేసుకుంటాను. ఈ విధంగా మనం ప్రతీది కూడా సప్త శనివారాల పూజ కోసమని ఏ విధంగా సమకూర్చుకోవాలో మీకు చూపిస్తాను చూడండి. మొదట మనం చక్కగా పద్మం ముగ్గు వేసి పసుపుతోటి మనం అలికి పిండితోటి పద్మ ముగ్గు వేసి పసుపు, కుంకుమ, గంధం, అక్షింతలు అన్నీ సమర్పించుకుని దాని మీద పీట వేసి, పీట మీద ఒక క్లాత్ వేసి ఆ స్వామి ఫోటోని పెట్టుకోవాలండి. అలా పెట్టుకున్నాక చక్కగా అన్నీ తయారు చేసుకోవడం జరిగింది. సలివిడి, వడపప్పు, పానకం తయారు చేసేసుకున్నాను. అలాగే పిండి ప్రమిదలు మీకు రెండు వారాల నుంచి చూపించానని చెప్పి ఈసారి తయారు చేయడం చూపించలేదండి. ఇలాగే పిండి ప్రమిదలన్నీ తయారు చేసేసుకుని ఒక ప్లేట్లో మనం తమలపాకుల పైన ఇలాగా పిండి ప్రమిదలకి గంధంతో నామం పెట్టుకుని గంధం అలాగే కుంకుమ పెట్టి చక్కగా అలంకరించుకోవాలండి. అలాగా ప్లేట్లో చక్కగా తమలపాకుల్లో ఈ ప్రమిదలు పెట్టేసుకుని ఇదిగోండి ఈ విధంగా బియ్య పరమాణం అలాగే పులగవన్నం చేశాను. అవి కూడా రెడీగా చేసుకుని ఇలాగ పూజకు అన్నీ కావాల్సినవి అన్నీ కూడా ముందు సిద్ధం చేసి పెట్టేసుకుంటే మనకి పూజ ఎంతో సులభంగా అయిపోతుందండి. ఇదిగోండి పళ్ళెంలో చక్కగా ఈ విధంగా ప్రమిదలు, పిండి ప్రమిదలు పెట్టుకుని, అలాగే మీకు లాస్ట్ వీడియోలో మారేడు ఒత్తులను తయారు చేయడం చూపించాను కదండి, అవి కూడా ఇలాగ పిండి ప్రమిదల్లో వేసుకుని, ఎప్పుడైనా సరే చెప్తాను కదండి, మన నిత్య దీపారాధన పూజలో భాగంగా మనం ముందుగా ఫోటోలన్నిటికీ చక్కగా పువ్వులు అన్నీ అలంకరించేసుకుని తర్వాత ఈ విధంగా మనం పూజా మందిరం ముందు పెట్టుకుంటున్నప్పుడు ఈ విధంగా చేసుకోవాలండి. అలా కాకుండా మనం వేరే ప్లేస్లో పెట్టుకుంటే ఆ స్వామి ఫోటో పెట్టుకుని ఆ స్వామికి ఇలాగ తులసిమాల వేసుకుని ఆ విధంగా కూడా చేసుకోవచ్చు. నేను మటుకు ఇలాగ పూజా మందిరం ముందు పెట్టుకున్నానని చెప్పి ముందుగా పూజా మందిరం ముందు పెట్టుకునే దేవుడి కంటే ముందుగా దేవుడి మందిరంలో ఉన్న ఫోటోలన్నిటికీ పువ్వులు అలంకరించేసుకుని తరువాత మనం పూజా మందిరం ఎదురుగుండా పసుపుతో అలుక్కుని
చూడండి, చక్కగా కలియుగ ప్రత్యక్ష దైవానికి నేను మనస్ఫూర్తిగా ఆ స్వామికి పాడుకున్న పాట అండి.
బియ్య పిండితో ముగ్గు పెట్టి అష్టదళ పద్మం వేసుకుని చక్కగా అలంకరించుకోవాలండి.
మంగళం మంగళహారతి ఇచ్చుకుంటూ నేను చెప్పాను కదండి, ఎప్పుడైనా సరే నేను ఇలాగా
దాని మీద పీట వేసి ఒక క్లాత్, కొత్త క్లాత్ పరుచుకుని అప్పుడు వెంకటేశ్వర స్వామి, నేను ఎప్పుడైనా సరే చెప్తాను కదండి, మా ఫోటోలో ఎదురుగా చూస్తే లక్ష్మీదేవి కనపడుతుందండి.
13 ఒత్తులతో 33 ఒత్తులతోటి దీపారాధన చేశాక ఇలాగ 33 ఒత్తులు కలిపి ఒక ఒత్తిగా తయారు చేసి వాటితోటి నేను హారతి పాట పాడుకుంటానండి.
కొంచెం సైడ్గా వెళ్ళి చూస్తే ఆ స్వామి కనపడతారు. అలాగా ఆ ఫోటోని పెట్టుకుని నేను ఈ విధంగా తయారు చేసుకున్నానండి.
మంగళం మంగళం కళ్యాణ చక్రవర్తి శ్రీ వెంకటారమణునికి మంగళం జయమంగళం.
ఇదిగండి తరువాత అన్నీ రెడీ పెట్టుకుని ఈ విధంగా చక్కగా మనం ఎప్పుడైనా సరే మొదట నిత్య దీపారాధనలో భాగంగా అన్ని దేవుళ్ళకి ధూపదీప నైవేద్యాలు చూపించేసుకుని అలాగే ఆ విఘ్నేశ్వరుడికి అష్టోత్తరం చదువుకుని బెల్లం నైవేద్యంగా పెట్టుకోవాలండి.
బ్రహ్మ కడిగిన బంగారు పాదాలకు శ్రీదేవి సేవించెడి సింగారపు పాదాలకు మంగళం మంగళం కళ్యాణ చక్రవర్తి.
తరువాత మనం కలియుగ ప్రత్యక్ష వెంకటేశ్వర స్వామికి సప్త శనివారాల పూజ మొదలు పెట్టుకోవాలి.
14 లోకాలను భద్రముగా నిలుపుకున్న అందమైన బొజ్జకు మంగళం మంగళం కళ్యాణ చక్రవర్తి.
అలాగా ఆ స్వామికి పూజ మొదలు పెట్టుకుని చక్కగా కుంకుమతో, పువ్వులతో, అక్షింతలతో అష్టోత్తరం చదువుకుని లక్ష్మీ అష్టోత్తరం చదువుకుని అప్పుడు మనం
మా తల్లి శ్రీలక్ష్మిని మమతతో దాచుకున్న మధురమైన ఎదకు మంగళం మంగళం కళ్యాణ చక్రవర్తి.
దీపాలన్నింటినీ వెలిగించుకోవాలండి. 7 దీపాలు పెట్టుకుని 7 ఒత్తులు వేసుకోవాలి. మిగిలిన మామూలుగా మనం మన ఇంట్లో ఉన్న కుందులు కానీ అలాగే ఏవి పెట్టుకున్నా మనం పెట్టే పిండి ప్రమిదల మటుకు 7 దీపాలు ఉండాలి.
గోవిందాని ఘోషించిన వారికి అభయమసగు అమృతహస్తానికి మంగళం మంగళం కళ్యాణ చక్రవర్తి.
7 ఒత్తులు వేసుకుని చక్కగా సప్త శనివారాల పూజ ఈ విధంగా చేసుకోవాలండి.
మునిజనమునకి ముద్దులూరు ముచ్చటైన మోమునికి మంగళం మంగళం కళ్యాణ చక్రవర్తి.
ప్రతి ఒక్కళ్ళు కూడా చక్కగా కోరిక కోరుకుని ఆ స్వామికి విన్నవించుకుంటే ఆ స్వామి మనకి కోరిక నెరవేరేటట్టు చేస్తాడండి. నేను కోరుకున్న కోరిక
చాలా శివకుమార శ్రీ విష్ణుమూర్తినికి కలియుగా దైవానికి మా ప్రియతమా దైవానికి మంగళం మంగళం కళ్యాణ చక్రవర్తి.
నేను త్వరలో మీకు చెప్తానండి. ఇదిగోండి, ఈ విధంగా పూజ అంతా ముగించుకుని చక్కగా ఈ విధంగా ఎంత బాగా చేసుకోవడం జరిగిందోనండి. ఈరోజు ఎవరు వస్తారా అనుకున్నాను, మా రెండో అక్కల పాప దేవి వచ్చిందండి.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా గోవిందా.
నేను మొదటి వారం పిలిచానండి అందరినీ, కానీ ఇంకా తర్వాత వారాలు ఎవరికి తోచిన విధంగా వాళ్ళు వచ్చి ఆ స్వామిని చూసి వెళుతున్నారండి. ఈ విధంగా చక్కగా ఆరో శనివారం పూజ ఎంత బాగా జరిగిందోనండి. ఈ వారం అసలు ఏడో శనివారంగా జరగాలి, కాకపోతే మేము లాస్ట్ శనివారం సరస్వతి పుష్కరాలకు వెళ్ళడం వలన ఈ శనివారం ఆరో శనివారంగా జరిగింది. ఇదిగోండి, చక్కగా ఈ పూజా కార్యక్రమాలన్నీ కూడా ఎంత బాగా జరిగినాయోనండి. ఈ విధంగా స్వామివారికి మనం నైవేద్యాలన్నీ చూపించుకుని తర్వాత దీపాలు పిండి ప్రమిదలు వెలిగించుకుని మన కోరిక స్వామికి విన్నవించుకుని, స్వామి అందరినీ చల్లగా కాపాడు స్వామి, అందులో నేనుండాలి స్వామి అని ఆ స్వామికి మొక్కుకుని, ఇదిగోండి చక్కగా ధూపదీప నైవేద్యాలు చూపించుకున్నాక ఇంట్లో లైట్లన్నీ ఆర్పేసి మా బాబు అవతల బెడ్రూమ్లో కొంచెం బాబుకి వర్క్ వలన కొంచెం లేట్గా లెగుస్తాడండి. ఈలోపు నేను పూజ అది కూడా చేసేసుకుంటాను. ఇలా బయటికి వచ్చి తలుపు వేసి చూడండి, చెప్తాను కదా ఎప్పుడూని, ఎదురుగుండా మా అపార్ట్మెంట్లోంచి మావుళ్ళమ్మ తల్లి గ్రామదేవతకి నమస్కారాలు తెలియచెప్పుకుని, అలాగే సూర్యనారాయణమూర్తికి నమస్కారాలు తెలియచెప్పుకుని, ఎందుకండి ఈ విధంగా మళ్ళీ మనం ఎప్పుడైనా సరే లోపలికి వస్తున్నాడు తలుపు కొట్టి ఆ స్వామిని తలుచుకుంటూ లోపలికి రావాలండి. అలా లోపలికి రాగానే ఎందుకనో మనసంతా ఆనందంతో నిండిపోతుందండి. చక్కగా మళ్ళీ ఆ స్వామికి నమస్కారాలు తెలియచెప్పుకుని, స్వామి నాకు ఇంత బాగా పూజ చేసుకునే అవకాశం కల్పించావు, అలాగే ఇంకా ఆఖరి వారం 7వ వారం కూడా నేను ఈ పూజ ఇంకా బాగా చేసుకునే అనుగ్రహం కలిగించు తండ్రి అని నమస్కారాలు తెలియచెప్పుకుని ఈ విధంగా పూజ ముగించుకున్నానండి. అలా పూజ ముగించుకుని సాయంత్రం మళ్ళీ ఫోటో కదుపుకుని ఆ అమ్మవారికి అష్టోత్తర శతనామావళి పూజ చేసి లలితా సహస్రనామం చదువుకుని ఆ తల్లిని స్మరించుకుని మనం పూజ ముగించుకుంటామండి. పూజ ముగించుకుని ఫోటోని మళ్ళీ యథాస్థానంలో పెట్టేసుకుంటాం. ఈ విధంగా చూడండి, చక్కగా పూజ ఎంత బాగా జరిగిందో. అందరినీ చల్లగా కాపాడు తండ్రి అని నేను మొక్కుకున్నానండి. మీకు ఈ పూజ కనుక నచ్చితే లైక్, షేర్, కామెంట్ మాత్రం మర్చిపోవద్దు. Thank you.